1938 జూన్ 17న విడుదలైన భక్త మార్కండేయ కుబేరా ఫిలిమ్స్ బ్యానర్లో ఘంటసాల బలరామయ్య గారు భాగస్వామ్య నిర్మాణంలో రూపొందించిన మొట్టమొదటి చిత్రం. దర్శకుడిగా చిత్రపు నారాయణమూర్తి గారికి ఇది తొలి చిత్రం. ఈ సినిమాకు ఎడిటర్ కూడా ఆయనే. పాటలు మాటలు విశ్వనాథ కవిరాజు గారు వ్రాస్తే ఏ గోపాలరావు, జె గున్నయ్య సంగీతం సమకూర్చారు. జి నరసింహస్వామి అనే బాలుడు మార్కండేయుడిగా నటించారు. యముడి పాత్రలో వేమూరి గగ్గయ్య గారు కనిపిస్తారు. బలరామయ్య గారి సోదరుడు ఘంటసాల రాధాకృష్ణయ్య మృకండ మహామునిగా నటించారు. మరుద్వతి పాత్రలో సీనియర్ శ్రీరంజని నటించారు. ముని బాలికగా జూనియర్ శ్రీరంజని మహాలక్ష్మి పేరుతో చిన్న పాత్రలో కనిపిస్తారు. ఈ సినిమాతోనే ప్రొడక్షన్ అసిస్టెంట్గా పేకేటి శివరాం గారు సినీ జీవితం ప్రారంభించారు.